పెడతా కానీ ఏం చేస్తున్నావు నువ్వు ఇప్పుడు? బో తింటున్నావా? కాయలు తింటున్నావా? సరే కన్నయ్య, నేను ఎత్తుకొని నేను తినిపిస్తాలే. ఏమొద్దు, కొడతా అట్టంటే. నువ్వు తినలేవు, నీకు రాదు. నేను ఎత్తుకొని నీకు తినిపిస్తా, ఓకేనా?
బాబు
లే ఇంకా
బాబు
బాబుని పెడతా కానీ.
మమ్మీ బాబు.
సరే, నేను ఎత్తుకొని తినిపిస్తా ఉండు. అమ్మయ్య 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 అమ్మయ్య, ఓ అశోక్ చక్రవర్తి, నువ్వు తినలేవు కన్నయ్య, నీకు రాదు తినడం. నేను తినిపిస్తాను. బట్ కాయ నువ్వు తింటావా? కాయ తింటావా నువ్వు? ఓయమ్మా, కాయ పచ్చడి అందుకోవాలా? పచ్చడి నీకు అంత ఇష్టమా? దోసకాయ పచ్చడి బాగుంటుంది నాన్న, సూపర్గా ఉంటుంది కదా. బాగుందా? బాగుందా కన్నయ్య? అశోక్ కన్నయ్య బాగుందా? ఓహో బాగుందంట. అశోక్ కన్నయ్యకి బాగా నచ్చిందంట పచ్చిమిరపకాయ. నువ్వు మిరపకాయలు మిరపకాయలు ఏరుతావు. ఓకే ఓకే, నువ్వు తిన్నాను, మిరపకాయలే తినుబా. కన్నయ్య అచ్చమైన రాయలసీమ మనిషి అనమాట. మిరపకాయలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. మిరపకాయలు ఒట్టి మిరపకాయలు పెట్టిన తినేస్తాడు అనమాట. చూడు, అంటే బాగా చెప్పినా లేదు అర్థం అనమాట. ఓకే, బాయ్ బాయ్ చెప్పేసి బాయ్ అందరికీ.
బాబు.